దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన సంఘ బిడ్డలకి, పాస్టర్ గారికి అందరికీ వందనాలు. ఎస్ఎస్సి టెన్త్ రిజల్ట్లో అయితే నాకు దేవుడు ఘన విజేతను దయచేశాడు. నాకు సిక్స్ హండ్రెడ్కి అయితే ఫైవ్ ట్వంటీ నైన్ మార్క్స్ అయితే దేవుడు ఇచ్చాడు. అందుకు దేవునికే మహిమ, ఆమేన్. ప్రార్థించిన సేవకురాలకి, సంఘానికి అందరికీ వందనాలు. దేవునికే మహిమ.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఇచ్చిన సేవకురాలకి సంఘానికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి గడిచిన కాలం అంతా కూడా దేవుడు తన సజీవమైన రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడినందుకు దేవునికి వందనాలు. మరి దేవుడు మాకు ఇచ్చిన బిడ్డను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి దేవుడు మహాకృప చేత మరి టెన్త్ ఎగ్జామ్స్లో బిడ్డకి దేవుడు చక్కటి విజయాన్ని ఇచ్చాడు. ఎటువంటి అనారోగ్యానికి గురి కాకుండా ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు దేవుడు తన కాపుదలనిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, క్షేమం ఇచ్చి, మరి జ్ఞానం ఇచ్చి, జ్ఞాపశక్తినిచ్చి మరి దేవుడు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ప్రత్యేకంగా సంఘం మరి సేవకురాలు ఎంతగానో ప్రార్థన చేశారు. కృపకు అపాత్రులు మేము, అసలు అలాంటి ఆశీర్వాదానికి యోగ్యులం కాదు, కానీ దేవుడు తన మహాకృప చేత కేవలం ఇది సేవకురాలు ప్రార్థన, సంఘ ప్రార్థనే. నిజంగా ఒక్కొక్కరు కూడా ఫిన్ని విషయంలో దేవుడు మంచి మార్కులు ఇస్తారని మహాకృప చేత ఆ మార్కులు మరి నేను అనుకోవడం అయితే బిడ్డ జ్ఞానం కాదు, కానీ చదివిన దాన్ని బట్టి దాన్ని బట్టి కాదు, కానీ మరి రాసినంత మట్టుకు సొంతంగా రాయడానికి, అలాగే ఇది కేవలము దేవుడిచ్చిన జ్ఞానమును బట్టే ఫిన్నీకి ఇటు గొప్ప భాగ్యాన్ని దేవుడిచ్చాడు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి అలాగే ఇంకా ఎన్నో విజయాలు సంఘంలో మరి మేము సాక్ష్యంగా నిలబడడానికి బిడ్డకి ఎన్నో విజయాలు రావాలా, ఇంకా విజయాలు విజయాలతో దేవుణ్ణి మహిమపరచాలా. మరి బిడ్డ ప్రత్యేకంగా ఒక నిబంధన చేసుకున్నాడు. ఈ ఎగ్జామ్స్లో మరి నేను మంచి మార్కులు వచ్చి పాస్ అవుతే మరి బాప్తీసం తీసుకుంటాను అన్నాడు. మరి అయితే అదే మాట మీద ఉంటే దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు అన్నాను. మరి అలాగే దేవుడు చక్కటి విజయాన్ని ఇచ్చాడు. ఆ మాటను కూడా బిడ్డ నిలబెట్టుకొని రక్షణ పొందుకునేలాగా మరి మీరు అందరూ ప్రార్థన చేయమని అడుగుతున్నాను. ప్రార్థించిన సంఘానికి అలాగే సేవకురాలకి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినాలన్నింటిలో కూడా దేవుడు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడాడు. మరి నేను చాలా బలహీనరాలిని అయినప్పటికీ దినదినం కూడా దేవుడు ఆరోగ్యం ఇచ్చి బలంనిచ్చి నడిపించినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు ఏ లోటుపాట్లు లేకుండా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు. అందుని బట్టి దేవునికి వందనాలు. నా తల్లికి కూడా దేవుడు చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి వందనాలు. మరి ప్రత్యేకంగా మమ్మల్ని ప్రేమించే సంఘాన్ని, సంఘ బిడ్డల్ని దేవుడిచ్చాడు. మరి మా క్షేమం కొరకు అనుదినం కూడా ప్రార్థించే సంఘాన్ని, సేవకురాల్ని దేవుడిచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇది నిజంగా చాలా సంతోషకరమైన మరి దినము. మరి బిడ్డ జీవితంలో దేవుడిచ్చిన విజయాన్ని బట్టి అనేకమైన విజయాలు బిడ్డ జీవితంలో చూడాలని, మరి బిడ్డ ఒక ఉన్నతమైన స్థితిలో నడవాలని మరి బిడ్డల కొరకు ప్రార్థన చేయమని అడుగుతూ, మరి సంఘంలో బిడ్డలందరికీ దేవుడు ఇచ్చిన విజయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ, మరి దేవుడు మరి సేవకురాలు చెప్పి నేనైతే కొంచెం అవిశ్వాసం వచ్చింది నాకు, ఏం రాస్తాడో ఎలా రాస్తాడో ఏటో అని. పాస్టమ్మ గారు అయితే ఒకటే మాట, ఎవరో అసలు అనుమానించడానికి లేదు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఫస్ట్ క్లాస్ రావాల్సిందే అన్నారు. అలాగే దేవుడు అందరికీ కూడా చక్కగా ఫస్ట్ క్లాస్ని ఇచ్చి మంచి మార్కులు ఇచ్చి మరి దేవుడు పాస్ చేయించినందుకు, సంఘంలో ఏ బిడ్డ కూడా అపజయమనేది లేకుండా దేవుడు విజయాన్ని ఇచ్చినందుకు దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ, మరి ప్రార్థించిన అందరికీ కూడా వందనాలు చెల్లించుకుంటూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. హాలే ఎగ్జామ్స్ అంటే చాలా భయమే వచ్చింది అందరికీ, భయమే కదా ఎగ్జామ్స్ అంటే. పిన్ని మీద అయితే ఆశలు చాలా తక్కువ అందరికీ, ముఖ్యంగా వాళ్ళ డాడీకి. ఎప్పుడు చూసినా కానీ ఫస్ట్ నుంచి ఎల్కేజీ నుంచి చదివిద్దాం అనేవారు. అలాగే ఉండేవిలేండి మా చిన్నోడిది ఈడిది, కొంతమంది జాతకాలు అలాగే ఉంటాయి. అప్పటి వరకు ఏమీ చదవరు, లాస్ట్లో మాత్రం చాలా మంచి మార్కులతో బయటకు వస్తారు. ప్రతి క్లాస్ అలాగే జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇది పాస్ అని మామూలుగా చెప్పడానికి లేదు, మామూలు పాస్ కాదు ఇది. ఐదు వందల ఇరవై తొమ్మిది మార్కులు అంటే అది మామూలు జ్ఞానం కాదు, దేవుడు అనుగ్రహించిన కృప, అది సామాన్యమైనది కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మనము మన కళ్ళతో చూస్తే చాలా చిన్నదిగా అల్పంగా కనబడుతుంది. అదే దేవుని కంటితో చూసినప్పుడు ఈ మనుషుల దృష్టికి లేనిది దేవుని దృష్టికి చాలా ఘనమైనదిగా ఉంటుందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళు చదవరు, ఎలా రాణిస్తారు, ఎలా ముందుకెళ్తారు అలాగ అంటున్న ఆ సందర్భాల్లో దేవుడు ఎంత గొప్ప కృప అంటే, మూడో కీర్తనలో ఉంటుంది కదా, దావీదు అంటాడు, నా తల ఎత్తువాడవు నీవే. దేవునికి స్తోత్రం. వీళ్ళ అమ్మమ్మ గారు ఎప్పుడు చూసినా కానీ మరి వాళ్ళ మా ఇంకొక మనవరాల విషయమై అనేదంటే ఎప్పుడు చూసినా రాత్రి పగలు చదివేస్తున్నారు, నువ్వేటో నువ్వేం చదువుతున్నావో ఏం చదవట్లేదంటూ ఈడన్నాడంట, ఈడు అనుకున్నాడంట ప్రార్థన చేసి, నాకు ఆ పిల్లకన్నా ఒక్క మార్క్ ఎక్కువ ఇస్తే చాలు ప్రభువా అనుకున్నాడట. దేవునికి స్తోత్రం. అలాగని ఆ పిల్లకు మార్కులు తక్కువ రావాలని కాదు, ఒక్క మార్కు నాకు ఎక్కువ ఇస్తే చాలు అని అనుకున్నాడట. అయితే వీళ్ళ బంధువురాలే, అమలమ్మ గారి మనవరాలే, అయితే ఒక్క మార్క్ అన్న దగ్గర దేవుడు ఎన్ని మార్కులు ఎక్కువ చేశాడు తెలుసా? ముప్పై తొమ్మిది మార్కులు ఎక్కువగా ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ముప్పై తొమ్మిది దేనికి సూచన అండి? కొరడా దెబ్బలకు సూచన. దేవునికి స్తోత్రం. ఆయన మన కొరకు దెబ్బలు తిన్నాడు, గాయపరచబడ్డాడు, మన కొరకు అవమానపరచబడ్డాడు, మన కొరకే అన్ని సమస్తమును కూడా దారబోసిన దేవుడు మనకు విజయాన్ని ఇవ్వడానికే కల్వరి సిలువలో తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
చిన్న బిడ్డల ప్రార్థన ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు. దేవుని బిడ్డలారా చూడండి, బిడ్డ చేసిన చిన్న ప్రార్థన దేవుడు ఎంత గొప్ప విజయాన్ని ఇచ్చాడంటే ముప్పై తొమ్మిది మార్కులను ఎక్కువగా ఇచ్చి బిడ్డ తలని ఎత్తిన విధానాన్ని బట్టి సర్వోన్నతుడైన దేవుని నామానికి మాత్రమే మహిమ కలుగును గాక.
ఇచ్చిన వాడవయ్యా పరిశుద్ధాత్మ తండ్రి, మా మధ్యలో కదలండి అయ్యా. నీ ఘన కార్యములు ఇక్కడ జరిగించమని వేడుకుంటున్నాను. అద్భుతాలు చేయండి, అద్భుతాలు చేయండి, అద్భుతాలు చేయండి. ఆశ్చర్యకరమైన కార్యములు జరిగించండి తండ్రి. నీకు నాయన నువ్వు ఇచ్చిన నాయన నీ మారు మనసుకై, నీ పశ్చాత్తాపానికై నీకు వందనాలు తండ్రి. అయ్యా, నీ రక్షణ అనుగ్రహించబోతున్నందుకే నీకు స్తోత్రాలయ్యా. బిడ్డ హృదయాన్ని తెరవండి అయ్యా, నీ జ్ఞానంతో నింపండి అయ్యా, నీ హస్తంతో తాకండి అయ్యా, తల నుండి కాలు వరకు ముట్టండి. ఈ కార్యక్రమం అంతా దివ్యకరంగా జరిగించండి. మా మధ్యలో మీరున్నారని మేము విశ్వసిస్తున్నామయ్యా. పరిశుద్ధాత్మ తండ్రి, నీ తాకిడి బిడ్డ అనుభవించాలా. యేసు నామములో పరిశుద్ధాత్మ చేత నింపబడాలయ్యా. అట్టి కార్యముని అయ్యా ఈ సమయంలో జరిగించమని, ఈ కార్యక్రమం అంతా దీవెనకరంగా జరిగించి నీ నామాన్ని ఘనపరచుకోమని, మహిమనందుకోమని యేసయ్య నామమున నడుచున్న పరలోకపు తండ్రి.
ఆ సమయంలో ఆ సమయంన యోహాను చేత బాప్తిసం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గర వచ్చెను. యోహాను నీళ్ళలో ఇంకా బాప్తిసం పొందవలసిన వాడై ఉండగా, నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపచూచెను. కానీ యేసు, ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఈలాగు నెరవేర్చుట తెలియును అని నీళ్ళు గ్రహించెను. అంతటా అతడు అలాగే కానిచ్చెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు గొప్పవాడు. ఈ ఉదయకాల సమయంలో మరి పిన్నికి దేవుడు అనుగ్రహించబోతున్న రక్షణ బట్టి దేవాది దేవుని నామానికి మహిమ కలుగును గాక. పిన్ని జాగ్రత్తగా ఈ రెండు మాటలు బాగా ఆలకించాలి. ఇది ఎప్పటికీ కూడా నీ హృదయంలో పదిలపరచుకోవాలి. బాప్తీసం అనే ఈ గొప్ప ఘన కార్యక్రమము ప్రభు ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఎంతో ప్రాముఖ్యమైనదని ఆయనే బాప్తీసం పొంది యోర్దాను నీళ్ళలోనికి ఆయనే దిగి ఆయనే బాప్తీసం తీసుకొని నీతి యావత్తు ఇలాగ జరగాలని చెప్పి ఆయన బాప్తీసం ఇచ్చి యోహాను చేత బాప్తీసం పొందాడు. ఆ నీళ్ళల్లో నుండి బయటకు వస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ పావురం వలె ఆకాశం తెరవబడుట, పావురం వలె ఆయన పైకి దిగి రావడం జరిగింది. ఈయన నా ప్రియ కుమారుడు అనే ఒక శబ్దము కూడా ప్రజలందరూ వినేలాగా అక్కడ అతి గొప్ప కార్యం అక్కడ జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పుట్టి నుంచి కూడా నీకు ఈ దేవుడు తప్ప ఇంకో దేవుడు తెలియదు.
అవునా? నీ తండ్రి దేవుడే నీ దేవుడు. ఈ బాప్తీసం అనుభవం అంటే నీకేమి ఇది కొత్తది, నేను ఎందుకు తీసుకోవాలా అనే అనుమానాలు నీలో లేవు. ఉన్నాయా? లేవు కదా. ఇప్పుడు ఉన్నాయా నీకు? బలవంతం చేత బాప్తీసం తీసుకుంటున్నావా? అలా బలవంతం చేత బాప్తీసం తీసుకుంటున్నావా? దూరం నుంచి తీనా అందరినీ మనం దూరం చేసి బలవంతం చేత బాప్తీసం తీసుకోవట్లేదు. యేసు ప్రభు ఎవరో తెలిసే తీసుకుంటున్నావు. ఆయన ఎవరు? రక్షకుడు. మనందరి కోసం సర్వ మానవాళి పాపములంతా పరిహరించడానికి రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి దిగి వచ్చి ఆయన రక్తమంతా చిందించి మన కొరకు ప్రాణం పెట్టి శిలువలో మరణించి మూడవ దినాన తిరిగి లేచిన వాడే. అవునా? అది నమ్మే కదా దేవుని రక్షణ పొందాలనుకుంటే నీ తండ్రి దేవుడే నీ దేవుడు అని నమ్ముతున్నావు. ఇంకో దేవుడు నీకు తెలియదు, తెలిసినా అవన్నీ కూడా మట్టివి మూగ విగ్రహాలే తప్ప అవి దేవుళ్ళు ఎంత మాత్రం కావు. అవునా? చూడు, యేసు ప్రభువే ఈ ఘన కార్యక్రమాన్ని జరిగించాడు కాబట్టి మనుషులందరూ కూడా ఆయన ఒక మాదిరి చూపించడానికి భూమి మీదకి వచ్చాడు. బాప్తీసం తీసుకోవటం వల్ల ఇప్పటి వరకు కూడా నువ్వు క్రైస్తవుడివే. బాప్తీసం తీసుకోవటం వల్ల కూడా ఇంకా ప్రభువుకి అతి సమీపంగా అయ్యావు. ప్రభువుని నేను ఇంకా సొంత రక్షకుడిగా నేను ఒప్పుకుంటున్నా, నా మీద యేసయ్య ముద్ర ఉన్నదని నువ్వు జాగ్రత్త నడవడానికి ఈ బాప్తీసం. కానీ నువ్వు పుట్టిన నుంచి కూడా నీ తల్లిదండ్రులు ఎలాగైతే దేవుణ్ణి ఆనుకున్నారో, దేవుణ్ణి వెంబడిస్తున్నారో, నీ తండ్రి దేవుడే, నీ తల్లి దేవుడే, నీ దేవుడు కూడా. అవునా? నీ దేవునికే నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నీ దేవుణ్ణే నువ్వు కలిగి ఉన్నావు. ఇంకెక్కువగా ఒక అడుగు ముందుకేసి ఇప్పుడు చూడు, పది పాస్ అయిపోయావు. ఇంకెక్కువగా ఉన్నత శిఖరాలు ఎక్కడానికి, ఉన్నత భవిష్యత్తు కొరకు నువ్వు ఏం చేస్తున్నావు? ఉన్నత చదువులు చదవాలి. అంతే. ఇది విశ్వాసంలో కూడా నీకు పుట్టిన నుంచి కూడా దేవుడే తెలుసు, దేవుణ్ణి వెంబడిస్తున్నావు, దేవుణ్ణి ఆరాధిస్తున్నావు. కానీ ఈ బాప్తీస అనుభవం ద్వారా ఇంకా నువ్వు దేవునికి అతి సమీపంగా ప్రియ కుమారుడిగా చేర్చబడుతుంది. దానికి దీనికి వ్యత్యాసం ఏం లేదు. పుట్టిన నుంచి దేవుని బిడ్డవే. మందిరంలోని పాలు తాగా, మందిరంలోని ఎదిగా, మందిరంలోని పేరు పెట్టారు. అన్ని పుట్టినరోజులైనా ఏమైనా కానీ దేవునికే మహిమ చెల్లించారు వాళ్ళు. దేవుని నామ మహిమార్థమే నీ విషయంలో ప్రతి కార్యక్రమాన్ని జరిగించారు. నీవు ఆయన బిడ్డవే. నీ పేరు శామ్యూల్ ఫిన్నీ అని పేరు నామకరణం జరిగింది. అవునా? ఇప్పుడు జరిగే కార్యక్రమం ఏంటంటే నువ్వు ఇంకా ప్రభువుకి అతి సమీపంగా వస్తుంది. నీటి బాప్తీసం ద్వారా ఇంకా దేవునికి ప్రియకుమారుడిగా దగ్గరికి అయిపోతున్నావు. ఇంకా ఇంకా ఇష్టడుగా నన్ను అంగీకరించాడు, ఇంకా నన్ను ఆనుకొని జీవించడానికి నేను ఇష్టపడుతున్నానని దేవుడు ఇంకా సంతోషిస్తాడు నీ విషయం. ఒక ఆత్మ రక్షింపబడితే కోటాను కోట్ల దేవదూతలు లేచి ఆనందిస్తాయి, ప్రభుకి స్తోత్రాలు చెల్లిస్తాయి. అంత గొప్ప కార్యక్రమం ఇది. అపోస్తుల కార్యములు చదవండి, ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
అపోస్తుల కార్యములు ఎనిమిది ఇరవై ఏడు. ఎక్కి వాటి రథం మీద వెళ్తున్నాడు, యెరూషలేము మందిరానికి ఎక్కి ఆరాధన చేయాలి. అయితే ఆరాధన చేయడానికి వెళ్తున్నాడు కానీ రక్షణ అనుభవం లేదండి. నువ్వు ఆరాధన చేయడానికి వస్తున్నావు కానీ రక్షణ లేదు. ఇలాగ చాలా మందికి ఆరాధనకు వస్తున్నారు, ప్రార్థనకు వస్తున్నారు, ప్రార్థన చేయగలరు, దర్శనాలు చూడగలరు, అన్ని అనుభవాలు ఉన్నాయి, కానీ రక్షణ అనుభవం లేదు. ఒక్క వాక్యం ఎత్తి చదువుతున్నాడు. ఏంటంటే యెషయా గ్రంథంలో ఆయన గొర్రె వలె వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్ల ఎలాగూ మౌనంగా ఉండెనో అలాగే ఆయన నోరు తెలవలేదు. ఆయన దీనత్వం బట్టి ఆయన న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతా సంతానముని ఎవరు వివరించరు, ఆయన జీవం భూమి మీద నుండి తీసివేయబడ్డది అని ఇలా చదువుతుంది. ఎవరి గురించి చదువుతున్నాడు? ఈ లేఖనాలు ఎక్కడ, ఈ అన్ని దేని గురించి అంటే యేసుక్రీస్తు యొక్క గొప్ప ఆ శిలువ మరణాన్ని గురించి, ఆయన పునరుద్ధానం గురించి వివరించగానే ఆ దారిలోనేనట నీళ్ళు వచ్చితే ఒక్క వచనం విని అతనికి మారు మనసు కలిగింది. నా కోసం నా దేవుడు మౌనంగా ఉన్నాడా? నా కోసం నా దేవుడు ప్రాణం పెట్టాడా? రక్తం కార్చాడా? సిలువనెక్కాడా? సమాధి చేయబడ్డాడా? నా కొరకు ఆయన గాయపరచబడ్డాడు, నా కొరకు తిరిగి లేచాడు, నాకు నిరీక్షణ ఇచ్చాడని ఇదిగో నీళ్ళని అన్నాడు. ఇదిగో నీళ్లు, నువ్వు నాకు బాప్తీసం వేయడానికి ఏమైనా నీకు ఆటంకం ఏమన్నా ఉందా అని అడిగాడట. ముప్పై ఆరో వచనములో యేసుక్రీస్తు గురించిన సువార్త ప్రకటించాడు ఫిలిప్పు. వారు త్రోవలో వెళ్ళుచుండగా ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసం ఇచ్చుటకు ఆటంకమేమని అడిగి రథం నిలుపుమని ఆజ్ఞాపించాడు. ఫిలిప్పు అంటున్నాడు, నీవు పూర్ణ హృదయంతో విశ్వసించిన ఎడల పొందవచ్చని చెప్పాను. ఒకటే ఒక మాట, నీవు పూర్ణ హృదయంతో విశ్వసించిన ఎడల నీవు బాప్తీసం పొందవచ్చు. యేసు క్రీస్తు అని ఆయన రక్షకుడని పూర్ణ హృదయంతో నమ్ముతున్నావా? అయితే నువ్వు బాప్తీసం పొందొచ్చు. అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నావా అని ఉత్తరమిచ్చినప్పుడు ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరు నీళ్లలో దిగి బాప్తీస కార్యక్రమాలు జరిగించారు. యేసుక్రీస్తు దేవుని కుమారుడని నువ్వు నమ్ముతున్నావా? పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆయనే దేవుడని నువ్వు అంగీకరిస్తున్నావా? ఈ రెండు మాటలు నీ జీవితంలో అవును నా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తే అని నీ హృదయంలో అంతం వరకు కూడా, తుది శ్వాస వరకు కూడా నీ హృదయంలో నిలుపుకోగలగాల. ఖచ్చితంగా అంతం వరకు నమ్మకంగా ఉన్న వాడికే జీవ కిరీటాన్ని ప్రభు ఇస్తాడు. ఆయన వచ్చేవాడు ఆలస్యం లేకుండా రాబోతున్నాడు. కాబట్టి మనము చాలా అలర్ట్ కావాలి. పరిశుద్ధాత్మ ప్రేరేపణ ఈ అంత్య దినాల్లో ఎలాగుందంటే, ఎవరిని బాప్తీసం కొరకు బతిమలాడొద్దు, నువ్వు ఎవరిని రిక్వెస్ట్ చేయొద్దు, కానీ కమాండ్ చేయాలా, డిమాండ్ చేయాలా అని అంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు అలాగా ప్రేరేపిస్తున్నాడు. ఈ అంత్య దినాల్లో ఇక బాప్తీసం అనే అనుభవాలే లేకుండా పోయే కరువయ్యే రక్షణ నాకు ఎక్కడ దొరుకుతుందని ప్రజలందరూ ఆ వెదుగులాడు.
పాడే పరిస్థితి రాబోతున్నది. కాబట్టి ఎవరిని రిక్వెస్ట్ చేయొద్దు, కమెంట్ చేయండి, డిమాండ్ చేసి బాప్తిసం పొందితేనే పరలోకం అని చెప్పండి అని పరిశుద్ధాత్మ తండ్రి ఎంతో మంది ప్రవక్తలను, ప్రజలను ఈ రీతిగా లేవనెత్తి ఇచ్చి యేసు క్రీస్తు దేవుడని పూర్ణ హృదయంతో ఒప్పుకున్న ప్రతి ఒక్కరి కూడా బాప్తీసానికి అర్హులే అని ప్రతి ఒక్కరిని సిద్ధపరిచి ఈ కార్యక్రమాన్ని జరిగిస్తా ఉన్నారు. నీ క్వాలిఫికేషన్ నీకు ఉంది కదా, మరి నువ్వు రక్షణ పొందాలి. సంతోషమే సమాధానమే, సంతోషము నీకు కావలినా, ఈ సంతోషము నీకు కావలినా, సంతోషము నీకు కావలినా, యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. బాగా పిల్లలను అభిషేకించాడు, ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి దిగి వచ్చాడని, సర్వమానవాళి పాపం కొరకై ఆయన సిలువ ప్రాణం పెట్టాడని, సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచాడని నువ్వు నమ్ముతున్నావా? నీ పూర్ణ హృదయంతో యేసు క్రీస్తు దేవుడని ఒప్పుకుంటున్నావా? ఎవరో డబ్బులు ఇచ్చి అనుకోలేదు కదా, లేదు కదా, ఇష్టపూర్వకంగా షాప్ వెళ్తే మొక్కుబడి అని అనుకున్నావా? రేపటి రోజు ఏదైనా మరి జరగకపోతే తొట్టిల్లిపోతావా? ప్రభువైన యేసుక్రీస్తు ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడని పూర్ణ హృదయంతో నువ్వు నమ్ముతున్నావు. కరువైనా, కష్టమైనా, హింసలైనా, నిందలైనా, అవమానములైనా, ఉపద్రవములైనా, అగ్ని మరి ఏది వ్యతిరేకంగా వచ్చినా, ఎన్ని పోరాటాలు వచ్చినా తొట్టిల్లకుండా స్థిరంగా విశ్వాసానికి కర్త అయిన యేసు వైపు చూస్తూ ముందుకు కొనసాగిపోతావా? అయితే నువ్వు ఇచ్చిన సాక్ష్యంని బట్టి, సంఘం ఇచ్చిన అధికారంని బట్టి, దేవుడిచ్చిన అధికారంని బట్టి, నువ్వు ఇచ్చిన సాక్ష్యంని బట్టి, సంఘం ఇచ్చిన అధికారంని బట్టి, దేవుడిచ్చిన అధికారంని బట్టి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో.
శత్రువు నాయన బిడ్డలు వెంబడించకుండా నీ గొర్రె పిల్ల రక్త ప్రోక్షణ చేసి భద్రపరచమని ప్రార్థిస్తున్నాను. ప్రతి విధమైన ప్రతి బంధకాలన్నీ లయపరచండి అయ్యా. ప్రతి చీకటిని కాల్చివేయండి. బిడ్డల చుట్టూ నుండి అన్ని ఘనకార్యాలు అంధకార శక్తుల ప్రభావం లయపరచండి అయ్యా. పాలని వాక్యం చేత నీవే పెంచి పోషించి నడిపించమని ప్రార్థిస్తున్నాను అయ్యా. అంతం వరకు నమ్మకంగా ఉండే బిడ్డలకు సమృద్ధిగా దయచేయండి, ధారాళంగా దయచేయండి. నీ బలమైన హస్తం చేత నాయన నీవే నడిపించమని యేసయ్య నామమున అడుగుతున్నాను. సంకటము దాటియు.